మనం సత్కార్యాలు చేసినప్పుడు, అంటే మంచి పనులు చేసినప్పుడు, మీరు ఎవరికైనా హెల్ప్ చేస్తారు, వాళ్ళ ముఖంలో ఆనందం చూస్తారు, మీ వల్ల మేము ఇంత బాగుపడ్డాం అని వాళ్ళు అన్నప్పుడు మనకి ఏ ఆలోచన ఉండదు, లోన్ నుంచి సంతోషం వస్తూ ఉంటుంది. అలాగా కొన్ని వృత్తులు తగ్గించుకోవచ్చు మనం సత్కార్యాలు చేసినప్పుడు. అంటే భగవంతుడికి సంబంధమైన కార్యాలు చేస్తున్నప్పుడు. భగవంతుడికి సంబంధమైన కార్యాలు ఎప్పుడు చేస్తాము? నిష్కామ కర్మలోకి వచ్చాక. అది ఎప్పుడూ కంటిన్యూ అవ్వాలి. ఏమి చేస్తున్నా, ఇప్పుడు ధ్యానం క్లాస్ పెడుతున్నా, ధ్యానం క్లాస్ చెప్తున్నా, ధ్యానం క్లాసులో సేవ చేస్తున్నా, వాళ్ళకి భోజనాలు పెడుతున్నా, అవి సత్కార్యాలే. అది నువ్వు కంటిన్యూగా ఉన్నప్పుడు నీ చిత్తం వృత్తులు ఏర్పడవు. అది నేను చేశాను అనగానే వృత్తిగా ఉంటుంది.